న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం. ప్రతిఫలం ఆశించను, పార్టీ కోసం పనిచేస్తా. బెల్లం ఉన్న చోటకు చీమలు వస్తాయి. పార్టీ బలంగా ఉన్న చోట గుంపులు ఉంటాయి. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ వమ్మి రఘురాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కాకినాడ జిల్లా జగ్గంపేటకు చెందిన వమ్మి రఘురాంను నియమించిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయభిలాషులు అందరూ కలిసి రఘురాంను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నేను పార్టీ ఆవిర్భావం నుంచి జగన్ వెంట ఉంటూ ఫలితం ఆశించకుండా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నానని అన్నారు. నన్ను రాష్ట్ర కార్యదర్శిగా నియమించిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేశాను. నాపై ఎంతో నమ్మకంతో ఈ పదవిని నాకు ఇచ్చినందుకు తూచా తప్పకుండా పార్టీ కోసం కష్టపడి పనిచేసి పార్టీ అధికారంలోకి రా జగ్గంపేట నియోజకవర్గానికి ఎవరికి టికెట్ ఇచ్చినా వారికి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని రఘురాం తెలిపారు. నియోజకవర్గంలో రెండు వర్గాలుగా ఉన్న వైసీపీ పార్టీని ఒకే తాటిపైకి ఎప్పుడు తీసుకువస్తారని స్వాతంత్ర టీవీ ప్రతినిధి అడగగా, బెల్లం ఉన్న చోటికి చీమలు ఈ విధంగా చేరతాయో పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గంలో గ్రూపులు ఉంటాయని, త్వరలోనే అన్ని ఒక తాటిపైకి తీసుకువస్తామని రఘురాం అన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియామక పత్రాన్ని పత్రికా ప్రకటనగా విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఏదైతే ఉందో ఆ బాధ్యతకి నాపై ఉంచినటువంటి నమ్మకానికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటికి వచ్చినప్పటి నుంచి ఆయన వెంట ఉన్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ కూడా పరిచయం. రెండు వేల పదకొండులో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ గెలుపు కోసం, మరి ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడటం కోసం, ఇక్కడ పోటీ చేసేటటువంటి అభ్యర్థుల గెలుపు కోసం నేను అహర్నిశలు పనిచేశాను. అలాగే పార్టీ ఎక్కడ ఏ పని అప్పగించినా ఇతర జిల్లాల్లో కానీ, ఇతర నియోజకవర్గాల్లో కానీ, సేవాదళ విభాగంలో కానీ ఎక్కడ ఏ బాధ్యత అప్పగించినా ఆ బాధ్యతని నా శక్తి వంచన లేకుండా నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేశాను. కానీ ఎప్పుడు కూడా పార్టీ నుంచి ఏం ఆశించింది కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చినా కూడా ఒక రకంగా మా దురదృష్టం అని అనుకుంటాను నేను. ఎవరు కూడా మరి నన్ను ప్రోత్సహించలేదని కానీ, లేకపోతే నన్ను గుర్తించలేదని కానీ నేను ఎప్పుడు కూడా భావించిన పరిస్థితి లేదు. చాలా కార్పొరేషన్లు ఇచ్చారు, చాలా కార్పొరేషన్ డైరెక్టర్లు ఇచ్చారు, నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఏ ఒక్క దాంట్లోనూ కూడా నాకు అవకాశం కల్పించినటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా నిరుత్సాహపరచకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ కాకినాడ జిల్లా జేసీఎస్ కన్వీనర్గా పనిచేయమన్నారు. రామచంద్రపురం నియోజకవర్గ పరిశీలకునిగా, తుని నియోజకవర్గ పరిశీలకునిగా నాకు బాధ్యతలు అప్పగించడం జరిగింది. పనిచేస్తూ ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపు కోసం, పార్టీ పటిష్టపరచడం కోసం ఒక పక్కన బూత్ కమిటీలు కానీ, ఆ రోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జేసీఎస్కి సంబంధించిన కమిటీల నియామకంలో కానీ కష్టపడి పనిచేసినటువంటి పరిస్థితి. ఈ రోజు మళ్ళీ కొత్తగా పార్టీ అధికారం పోయింది, మళ్ళీ కీలకమైనటువంటి బాధ్యతలు మళ్ళీ అప్పగించడం, రాష్ట్ర కార్యదర్శిగా రెండు నియోజకవర్గాల పరిశీలకునిగా మళ్ళీ ఇవ్వడం అనేది ఒక రకంగా నేను ఒక అదృష్టంగానే భావిస్తాను. కారణం ఏంటంటే పార్టీకి అవసరమైనప్పుడు పనిచేయటం, పార్టీ ఏ పని అప్పగించినా సమర్థవంతంగా నా శక్తి వంచన లేకుండా పనిచేయటం అనేది నాకు ఉన్నటువంటి లక్షణం. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా, పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేయటం చాలా ఇష్టం. నేను రాజశేఖర రెడ్డి గారుని నేను బాగా అభిమా అభిమానించేటటువంటి నాయకుడు, ఎంతో మందికి మేలు చేసినటువంటి నాయకుడు. ఆయన వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం అనేది కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తాను. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేదలకు జరిగిన మేలు అంత ఇంత కాదు, అన్ని వర్గాల వాళ్ళకి మేలు జరిగింది. మనకి మేలు జరిగినా మేలు జరగకపోయినా ప్రజలకి మేలు జరగాలని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఏదైతే ఉందో బాధ్యతకి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి అని అన్నా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, జిల్లాలో ఉన్న నాయకులు కానీ, రాష్ట్రంలో కీలకమైనటువంటి బాధ్యతలు ఉన్న నాయకులు కానీ ఖచ్చితంగా దీని మీద రికమెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి నేను అభిమానించేటటువంటి వ్యక్తినైనా కూడా ఇక్కడ నా సమర్థత చూసినటువంటి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకులు నన్ను ప్రోత్సహించారు. జిల్లాలో అధ్యక్షులు అవ్వచ్చు, లేదా సీనియర్లు కన్నబాబు గారు అవ్వచ్చు, మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి నరసింహ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా నన్ను దగ్గరగా చూసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే రఘురామ్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి, పార్టీ కోసం పనిచేసేటటువంటి మనిషి, వ్యక్తుల కోసం కాదు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి వీళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టే ఈరోజు నాకు ఈ స్థాయిలో పదవి రావడం, నిజంగా ఈ పదవిని నేను సమర్థవంతంగా నిర్వర్తించాలన్నా ఒక పక్కన బూత్ కమిటీల జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది కూడా అందరు సమన్వయకర్తలు నాకు సహకరిస్తే, కోఆపరేట్ చేస్తేనే చేయగలుగుతాను.
అలాగే ఇప్పుడు అప్పగించినటువంటి బాధ్యతలు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పరిశీలకునిగా కూడా అన్నీ జరిగినప్పుడే నేను చేయగలుగుతాను. కాబట్టి ఖచ్చితంగా అందరి సహాయ సహకారాలను కోరుతా ఉన్నాను. పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా నన్ను పూర్తిగా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
వైసీపీ అభిమానులు కొంచెం గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు, అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయంటే జ వైఎస్ఆర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఏమైనా ఉంటే ఇద్దరు కలిపి చేస్తున్నారు, విడి విడివిడిగా చేస్తున్నారు. అక్కడ ఇన్ఛార్జ్ గారు అయితేనే అవనివ్వండి, మాజీ ఎమ్మెల్యే గారు అయితేనే అవనివ్వండి. ఇలా చేయడం వల్ల అభిమానులు కొంచెం అయోమయానికి గురవుతున్నారు, ఎక్కడికి వెళ్ళాలి ఏంటని చెప్పేసి. నిజంగా పార్టీ అభిమానులు ఈ పరిస్థితికి మీరు ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతారు?
మీరు అడిగిన దానికి నేను ఖచ్చితంగా సమాధానం చెప్పగలను. జగ్గంపేట నియోజకవర్గం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంచుకోట. ఇక్కడ పార్టీ బలంగా ఉంది కాబట్టి గ్రూపులు ఉన్నాయి. నిజంగా ఎక్కడైనా ఎక్కడ మనం సాధారణంగా బెల్లం దగ్గరికి చీమలన్నీ చేరుతాయి. ఇక్కడ అందరికీ ఒక క్లియర్ కట్ ఒక పిక్చర్ ఉంది. జగ్గంపేట నియోజకవర్గంలో టికెట్ తెచ్చుకుంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యే అవుతాం అనేటువంటి ఒక క్లియర్ పిక్చర్ ఉండబట్టి ఇక్కడ విపరీతమైనటువంటి పోటీ నడుస్తూ ఉంది. మీరు అన్నట్టుగా ఒక మాజీ శాసనసభ్యులు గారు, రీసెంట్గా ఆయన మాజీ అయినటువంటి శాసనసభ్యులు గారు, ఆయన తిరిగి మళ్ళీ టికెట్ తెచ్చుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పేం లేదు, రాజకీయాల్లో కొనసాగడానికి కోసం ఆయన పార్టీలోనే ఉన్నారు, బయటకు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఏం కాదు. మొన్ననే శాసనసభ్యులుగా పనిచేశారు. ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటారు. ఒకటి, పార్టీ మొన్న ఎన్నికల్లో ఒక అభ్యర్థికి టికెట్ ఇచ్చారు, ఆ అభ్యర్థి కంటెస్ట్ చేశారు, ఆయన్ని సమన్వయకర్తగా ఇప్పుడు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏ పార్టీ అభిమాని కూడా గందరగోళంలో అయితే ఏమి లేవు. మేము ఇద్దరు పార్టీ నాయకులు పిలుస్తూ ఉన్నప్పుడు ఇద్దరు కావాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మా అంతటి మేమే నలుగుతున్నటువంటి పరిస్థితి తప్పించి ఇక్కడ ఏదో పార్టీకి జరిగేటటువంటి నష్టం అయితే మాత్రం ఏమాత్రం లేదు. కారణం ఏంటంటే చంటిబాబు గారు కూడా ఉన్నటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులే, రేపు ప్రొద్దుట ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసే వాళ్ళే ఎవరికి టికెట్ వచ్చినా. నరసింహం గారి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలే, వాళ్ళు కూడా ఎవరికన్నా పనిచేయడానికి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ జరగాల్సిందల్లా ఏంటంటే అసలు పార్టీ నిర్ణయానికి సంబంధించి ఇది నేనేమంటానంటే చాలా తొందరపాటు నిర్ణయం అంటాను నేను. కారణం, ఇంకా ఎన్నికలు నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. పార్టీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అన్ని రకాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇద్దరితోనూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ మాట్లాడినటువంటి పరిస్థితి పార్టీకి ఏం లేదు. ఈరోజు నేను ఏదైనా ఒక కార్యక్రమం చేస్తానంటే పార్టీ ఎందుకు వద్దంటది?
ఒక పార్టీ కార్యక్రమాన్ని ఒక రాజశేఖర రెడ్డి గారు వర్ధంతో, జయంతో, లేకపోతే రేపు ప్రొద్దుట ఒక ధర్నాకి సంబంధించి నేను ఒక యాభై మందిని వేసుకొని ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళాను అనుకోండి, అది పార్టీని బలపెట్టేటటువంటి కార్యక్రమమే కానీ పార్టీని నష్టపెట్టేటువంటి కార్యక్రమం కాదు కదా. రేపు ప్రొద్దుట ఈ రెండు వర్గాలు ఒక సమన్వయకర్తగా ఆయన అధికారికంగా పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థి, ఆయన ఆయన స్థాయిలో మొత్తం కేడర్ను సమాయత్తం చేసుకుని ఆయన వెళ్తారు. ఆశిస్తున్నటువంటి మరొక అభ్యర్థి కేడర్ను పోగు చేసుకుని అదే కార్యక్రమంలో పాల్గొంటున్నారు తప్పించి వేరే కార్యక్రమంలో కాదు కదా పాల్గొంటుంది. అల్టిమేట్గా పార్టీ బలపడుతుందో తప్పించి పార్టీ నష్టపెట్టేటువంటి పరిస్థితి అయితే ఏం లేదు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, పార్టీ అభిమానులు నేను ఒకటే కోరుతా ఉన్నాను, మనం ప్రధానమైనటువంటి ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఏంటి స్వార్థం? పేద ప్రజలకి మేలు జరగాలి. ఈ ఆలోచన ద్వారా ఉన్నటువంటి ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గందరగోళంలో లేం కార్యకర్తగా నాయకుడిగా. పార్టీ టికెట్ ఎవరికి ఇస్తుంది, ఎవరు ఇద్దరిలో టికెట్ తెచ్చుకుంటారనేది వాళ్ళకి సంబంధించినటువంటి అంశం. మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మాకు మాకు సంబంధించినటువంటి అంశం కాదు. మేము ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చినా నాకు తెలిసి జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆ అభ్యర్థి గెలుపు కోసం మాత్రమే పనిచేస్తారు తప్పించి వ్యక్తిగతమైనటువంటి ఎజెండా ఉండదు. ఇక ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్కరు నచ్చుతాడు. ఆ మాట్లాడే తీరు అవ్వచ్చు, పలకరించే తీరు అవ్వచ్చు, తనకి ఇబ్బంది వస్తే కలుపుకునేటువంటి తీరు అవ్వచ్చు, లేదా గతంలో లబ్ధి పొందినటువంటి పరిస్థితులు ఉండొచ్చు. అటువంటి విధంగా ఈరోజు రెండు వర్గాల కింద కనిపిస్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా ఒకే ఒక వర్గం. ఆ వర్గం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించుకోవడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాం. అందుకని ఏ విధమైన గందరగోళ పరిస్థితి లేదు. నిజంగా పార్టీ మీరు అన్నారు ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడుతుందని, ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు అభ్యర్థుల విషయంలో మరొకసారి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరో ఎవరో ఒక్కరికే ఇవ్వగలుగుతుంది తప్పించి ఇద్దరికి ఇవ్వడం జరగని పని కాబట్టి అది ఏంటి అన్నది భవిష్యత్తులో నిర్ణయం జరుగుతుంది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కేడర్ అందరూ కూడా పార్టీకి ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ వైపు ఉండడానికి మేము అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాం.